జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాదయోగము 24వ శ్లోకము. ఏవముక్తో హృషీకేశః గుడాకేశేన భారత సేనయోః ఉభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఓం. సకల ప్రాణుల యొక్క ఇంద్రియములన్నింటినీ తన ఆధీనములో కలిగినటువంటి హృషీకేశుడైన శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు గుడాకేశుడు, ఎందుకంటే నిద్రను జయించినటువంటి వాడు. అట్లాంటి గుడాకేశుడైనటువంటి అర్జునుడు చెప్పిన మాటలన్నీ విని అర్జునుడు చెప్పినది చెప్పినట్టుగా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడి రథాన్ని కురుపాండవ సేనల మధ్య భాగములో నిలబెట్టాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మనం చేసేటటువంటి ప్రతి పని లోక కళ్యాణకాంక్షతో చేద్దాం. తప్పనిసరిగా భగవంతుడు మనము అనుకున్నది అనుకున్నట్టుగా, మనము అడిగినది అడిగినట్టుగా చేస్తాడు, మనని అనుగ్రహిస్తాడు. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, నువ్వు 3 అడుగుల దానము ఇవ్వగానే ఈ మాయావి అయినటువంటి శ్రీ మహావిష్ణువు సకల లోకాలను ఆక్రమిస్తాడు రాజా. ఇక ఆ తర్వాత నువ్వెట్లా బ్రతుకుతావు? ఓ రాజా, ఈ వామనుడు, ఈ కపట బ్రాహ్మణుడు, ఈ మాయావి అయినటువంటి శ్రీ మహావిష్ణువు నువ్వు ఒక్కసారి దానము ఇవ్వగానే క్రమతో గాం పదైకేన ద్వితీయేన దివం విభోః కంచకాయేన మహతా తార్తీయస్య కుతో గతిః. ఒక్క పదంబున భూమియు నొక్కట ద్రిదివంబు ద్రొక్కి ఉన్నతమూర్తిన్ దిక్కులు గగనము తానై వెక్కసమయ్యున్నన్ ఎందున్ వెడలదు చెప్పుమా. ఓ రాజా, ఈ వామనుడు నువ్వు ఒక్కసారిగా జలధారలతో దానము ఇవ్వగానే వెంటనే మొట్టమొదట ఒక పాదముతో భూమిని, రెండవ పాదముతో అంతరిక్షాన్ని, స్వర్గలోకాన్నంతటిని కూడా కప్పేస్తాడు. ఇక ఆ తర్వాత తన విరాట్ రూపాన్ని ధరించి, చాలా పెద్దదైనటువంటి తన ఆకారాన్ని ధరించి సకల దిక్కులు ఆకాశము అన్నీ పిక్కటిల్లేటట్టుగా బాగా పెరిగి ఈ విశ్వమంతా నిండిపోతాడు రాజా. ఈ సకల జగత్తునంతటినీ ఆక్రమిస్తాడు ఈ మాయావి అయినటువంటి కపట బ్రాహ్మణుడైనటువంటి శ్రీ మహావిష్ణువు. ఇక అప్పుడు ఆ మహావిష్ణువు తన మూడవ పాదము ఉంచడానికి నీ దగ్గర ఏమీ ఉండదు. ఇక నువ్వు ఏమీ ఇవ్వలేవు రాజా. ఆ రకంగా నువ్వు ఇస్తా అని మాట ఇచ్చినటువంటి, ప్రతిజ్ఞ చేసినటువంటి 3 అడుగుల నేల నువ్వు ఇవ్వలేవు కదా అని శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తితో అంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 24వ శ్లోకము. ఏవముక్తో హృషీకేశః గుడాకేశేన భారత సేనయోః ఉభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.